Hello friends, welcome to Uttarandhra vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే పాతకాలం నాటి చలువ పచ్చడి చేయబోతున్నాము. ఏం పచ్చడి అని ఆలోచిస్తున్నారా? అదేనండి కీరదోస రోటి పచ్చడి. ఈ రోటి పచ్చడి అయితే హెల్త్కి చాలా మంచిది. ఈ పచ్చడి అన్నంలో కానీ చపాతీల్లోకి బాగుంటుంది. నార్మల్గా పచ్చడి తింటే వేడి చేస్తుంది, బట్ ఈ రోటి పచ్చడి తింటే వేడి చేయదు, చలువ చేస్తుంది. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కీరదోస రోటి పచ్చడి తయారు చేసుకునే విధానం అయితే చూసుకుందాము. ముందుగా నేనైతే 2 కీరదోస తీసుకున్నానండి. దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాము. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. పచ్చడికి ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు. నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచిదండి. నువ్వులు వాడుకుంటే పచ్చడిలో కూడా చాలా టేస్ట్ వస్తుంది. 10 ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. మీరు స్పైస్కి తగ్గట్టుగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు. దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి వేగిపోయాయండి. ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో ముందుగా కట్ చేసుకున్న కీరదోస ముక్కలు అయితే వేసుకుందాం. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే వేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకుందామండి. కీరదోస ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ముక్కలైతే ఫ్రై అయిపోయండి. ఇప్పుడు వీటిని రోట్లో నూరుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, నువ్వులు అయితే రోట్లో నూరుకుందామండి. దీన్ని అయితే మెత్తగా నూరుకుందాం. ఎండుమిరపకాయలు నూరుకున్నాక 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాం. రుచికి సరిపడా కల్లుప్పు, మెత్తగా వేయించుకున్న నూరుకున్నాక ఇప్పుడు ముందుగా వేపుకున్న కీరదోస ముక్కలను అయితే వేసుకుందాం. కీరదోస టమాటా ముక్కలు. ఇప్పుడు వీటిని కూడా మెత్తగా నూరుకుందామండి. పచ్చడి నూరేసుకున్నామండి. రోట్లో కనుక పచ్చడి రుబ్బుకుంటే కనుక చాలా టేస్ట్ అయితే వస్తుంది ఆ పచ్చడికి. ఇప్పుడు దానిలో పచ్చి ఉల్లిపాయ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. మధ్య మధ్యలో ఉల్లిపాయ పీసెస్ తగులుతూ నోటికి చాలా టేస్ట్ అయితే వస్తుంది. నూరుకున్నామండి. ఇప్పుడు ఇదైతే గిన్నెలోకి తీసుకున్నాము. రోటి పచ్చడికి తాలింపు అయితే వేసుకుందామండి. ముందుగా అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక తాలింపు దినుసులు వేసుకుందాం. 2 ఎండుమిరపకాయలు వేసుకుందాం. అర టీ స్పూన్ ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. గుప్పెడు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు రోట్లో నూరుకున్న పచ్చడిని అయితే వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుందాము. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. కీరదోస అయితే హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే ఇది చాలా రోజులు కూడా నిల్వ ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగే మీకు ఎన్నో వీడియోస్ అందిస్తూ ఉంటాము. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching.